ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలకు చెందిన మహిళలు, ప్రభుత్వ ఉద్యోగాలలో విజయం సాధించిన మహిళలు ఎందరో. అందరినీ పరిచయం చేస్తూ వాళ్ళు సాధించిన విజయాల గురించి ముచ్చటించే కార్యక్రమం శక్తి స్త్రీల కార్యక్రమం. ఇయాలటి శక్తి కార్యక్రమంలో విందాము యూట్యూబ్ రంగంలో తన అనుభవాల్ని చెప్తున్నది ఆదిలాబాద్ పట్టణానికి చెందిన ఏలేటి శిల్పారెడ్డి తన ముచ్చటలో. ఇప్పుడు ఆ ముచ్చటను విందాము. తనతో ముచ్చట పెడుతున్నది జి జ్యోతి. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్య కాలంలో చాలామంది చిన్న నుంచి పెద్ద వరకు ప్రపంచానికి తాము కొత్తగా చూపించాలి అనుకున్న ఆలోచనలని వీడియోల రూపంలో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు.
చేస్తా.
అంటే తన ఆలోచన విధానం కొత్తగా ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ ఆలోచనను వేరే వాళ్ళతో పంచుకుంటే అందరికీ ఉపయుక్తంగా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంలో చాలామంది యూట్యూబర్స్గా మారుతున్నారు. ఇప్పుడు మనం అలాంటి యూట్యూబరే ఏలేటి శిల్పారెడ్డి గారితో మాట్లాడబోతున్నాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, ముందుగా మీ నేపథ్యం గురించి చెప్పండి.
నా పేరు శిల్పారెడ్డి. మా హస్బెండ్ పేరు వచ్చేసి రాజు రెడ్డి అండి. Retired army. 20 సంవత్సరాలుగా దేశానికి సేవ చేశారు. నేను యాక్చువల్గా చెప్పాలంటే యూట్యూబర్ కన్నా as a army man wife అని గర్వకారణంగా చెప్పుకుంటానండి. నేను ప్రౌడ్ కూడా ఫీల్ అవుతాను ఆ విషయంలో.
ఓకే.
నాకు వచ్చేసి ఇద్దరు పిల్లలండి, ఒక పాప, ఒక బాబు. బాబు వచ్చేసి ఇంజనీరింగ్ చేస్తున్నాడు, పాప వచ్చేసి ఇప్పుడు బీఎస్సీ అగ్రికల్చర్ అండి. చిన్న కుటుంబం.
ఓకే. మీ క్వాలిఫికేషన్ ఏంటి? మీ విద్యా అర్హత?
నేను డిగ్రీ కంప్లీట్ చేశానండి. ఆ తర్వాత తనతో పాటు బయట ఉన్నాను, వేరే స్టేట్స్లో ఉన్నాను ఆర్మీ పరంగా. అక్కడ ఉన్నప్పుడు మామూలుగా టీచర్ కోర్స్ అలాంటివన్నీ చేసి ఉన్నానండి.
ఓకే. అయితే పెళ్లి కాకముందు ఏం కావాలనుకున్నారు మరి మీరు?
యాక్చువల్గా అందరు అమ్మాయిలాగా యాజ్ ఏ డాక్టర్ అవుదాం అనుకున్నాను.
ఓకే.
బట్ ఏంటంటే నేను చదువుతున్న టైంలో ఎర్లీ ఏజ్లోనే మ్యారేజెస్ అని జరిగినాయండి.
అవును.
అలానే నాకు కూడా తొందరగానే మ్యారేజ్ జరిగింది.
ఓకే. అయితే యూట్యూబర్గా మీరు పెట్టిన మొదటి వీడియో ఏంటి? ఆ ఆలోచన ఎలా వచ్చింది? ఎవరు మీకు ప్రోత్సాహాన్ని అందించారు? అంటే ఆ ఆలోచన ఎలా కలిగింది? దాని గురించి చెప్పండి.
Okay madam. మామూలుగా చెప్పాలంటే యాజ్ ఏ యూట్యూబర్స్ ఎలా అంటే మీరు అన్నట్టుగా కొత్తగా అనిపించింది, ప్రపంచానికి పరిచయం చేద్దాం అనుకుంటారు.
అవును.
నేను చెప్పాలంటే మీకు ఫ్రాంక్గా చెప్తున్నాను, యూట్యూబ్లో నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నాకు అస్సలు యూట్యూబ్ గురించి ఎక్కువ తెలియదు, మామూలుగా జ్ఞానం నథింగ్ అండి, ఒక 1-2% అలానే ఉంది.
అంత జ్ఞానం లేదు దాని గురించి. ఆ! ఓకే.
అయోధ్య రామ అక్షింతలు వచ్చాయండి మనకి Telangana కి, అక్షింతల డిస్ట్రిబ్యూషన్ జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
అలానే మా ఇంటికి దగ్గరలో సత్యనారాయణ స్వామి వారి టెంపుల్ ఉంటుంది, ఆ అక్షింతల డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళాను నేను కూడా.
హ్మ్.
అంటే లేదండి, ఇక్కడ న్యూ హౌసింగ్ బోర్డులో సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది.
మంగమఠం. హ్మ్. ఓకే.
ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా దైవ సేవ అనుకొని అక్షింతలు డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళాను. ఇది ఏం చేయాలి ఏం చేయాలి అడుగుతూ ఉంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇలా చేయండి అని చెప్తూ వెళ్ళాను.
అవును.
అలా ఎంతండి, ఒక 20 లేదా 30 ఇళ్ళకైతే చెప్పగలిగాము.
చెప్పగలిగారు.
మరి ఇంకా అందరికీ ఎలా తెలియాలి ఈ విషయం అంటే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉండిపోయాయి.
హ్మ్. అవును.
ఇంకా ఏం చేద్దామని చెప్పేసి మా అమ్మాయి అండి, ఫస్ట్ అయితే అమ్మాయి, మమ్మీ అలా కాదు ఇలా ఒక వీడియో చేసేద్దాం, మామూలుగా వీడియో అప్లోడ్ చేద్దాం అంటే యాజ్ ఏ స్టేటస్ పెట్టడం అట్లా ఏదైనా అనుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టేటస్ పెట్టినా నాకున్న కాంటాక్ట్స్ వరకే వెళ్తుంది.
అవును.
అందుకని చెప్పేసి మామూలుగా తీసామండి. అంటే ఇప్పుడు వచ్చిన నా వీడియోస్ చాలా పర్టికులర్గా చాలా ప్రొఫెషన్గా ఉంటాయి. అది మామూలుగా తీసాను వీడియో, తను పాపే తీసింది.
హ్మ్.
ఆ తర్వాత తనకున్న నాలెడ్జ్తోని మా హస్బెండ్ వీళ్ళందరూ కలిసి అప్లోడ్ చేయడం జరిగిందండి.
హ్మ్.
ఆ వీడియో చాలా మందికి సర్క్యులేట్ అయిపోయి ఆ శ్రీరామచంద్రుని దయ వలన ఇంకా అక్షింతలతో మొదలు పెట్టడం జరిగిందండి.
దయ వల్ల. ఆ!
నేను బేసిక్గా వచ్చేసి ఎక్కువగా మనకి టెంపుల్స్ ఉంటాయి కదా, ఎక్కడ ఉన్నా కూడా ఆ టెంపుల్స్ గురించి చెప్పడం, మామూలుగా దర్శనం చేసుకోవడం ఇలా ఉందని చెప్పడం కాకుండా ఈ టెంపుల్ ఎట్లా వచ్చింది, మరి ఈ టెంపుల్ ఎలా ఉంటుంది, ఇప్పుడు మనకి కొన్ని స్వయంభూగా వెలిసిన శివలింగాలు టెంపుల్స్ అలాంటివి ఉంటాయి కదా, అట్లాంటివన్నీ ఇంట్రడ్యూస్ చేయడం అలా జరుగుతూనే ఉంది.
అవును. అవును.
లేదంటే పూజలు ఎలా చేసుకోవాలి, మన లేడీస్కి వచ్చేసి చాలా డౌట్స్ ఉంటాయి, ఏ పూజ ఎప్పటి వరకు చేయడం అంటే మామూలుగా నేను ఏదో వేరే వీడియో చూసి అప్లోడ్ చేయడం కాకుండా, అంటే నేను వేరే వాళ్ళని ఏమి అనట్లేదండి, నేను నా పర్సనల్గా చెప్తున్నాను.
అవును. అవును. అంతే.
అలా కాకుండా నాకు తెలిసిన పండితులు ఎవరన్నా ఉన్నారనుకోండి, అలా ఒకరికి ఇద్దరికి కాకుండా ఒక ముగ్గురు నలుగురికి కాల్ చేసేసి నాకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యి నేను ఒక పాయింట్కి వచ్చిన తర్వాతే ఆ పూజా వీడియోని అప్లోడ్ చేసేదాన్ని అండి.
హ్మ్. ఓకే.
అలా అని చెప్పేసి ఇంకా అలా సబ్స్క్రైబర్స్ పెరగడం, ఇంకా కొంతమంది కాల్స్ చేసి ఇలా చేయండి అమ్మా అలా చేయండి అమ్మా, పెద్దవాళ్ళు ఎక్కువగా అండి నాకు స్టార్టింగ్లో సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది.
సలహాలు, సూచనలు
ఇంకా అలానే దైవకార్యం పైనే చేశాను.
హుహుహు.
అలా చేస్తూ ఉంటే ఇంకా బయటకు వెళ్తుంటే మనకి కాంటాక్ట్స్ అవి పెరుగుతూ ఉంటాయి కదా.
అవును.
ఇంకా వచ్చేసి మనకి సందీప్ రెడ్డి సార్ అని బ్లైండ్ అండి, తను Teacher, as a టీచర్, వాళ్ళ సిస్టర్ కూడా బ్లైండే.
okay. హ్మ్. హ్మ్. హుహు.
ఇంకా వాళ్ళని అంటే మనకి లోకానికి పరిచయం అల్లూరి సందీప్ రెడ్డి సార్, వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంటే వాళ్ళని అలా అంటే మామూలుగా ఈ దైవ కార్యాలు కాకుండా వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
అల్లూరి సందీప్ రెడ్డి గారు. హ్మ్.
అంటే వాళ్ళు బ్లైండ్ ఉండి కూడా ఎంత సక్సెస్ఫుల్గా ఉన్నారు అనేవి.
హుహుహు.
ఇంకా ఆ తర్వాత ఇలా ఇంటర్వ్యూస్ చేయడం అట్లాంటివన్నీ చేయడం జరుగుతుంది. ఏదైనా పూజ వస్తుంది అనుకోండి, ఫెస్టివల్ వస్తుంది, దానికి ముందుగానే అంటే నేను నాకున్న నాలెడ్జే కాకుండా నేను కనుక్కుంటానండి, ఇంకొక నలుగురిని కనుక్కొని
అవును. అంటే పూర్తిగా విశ్లేషణాత్మకంగా వివరణలు తెలుసుకొని, నిజ నిర్ధారణ చేసుకొని మీరు యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేయడం జరుగుతుంది.
అప్‌లోడ్ చేయడం జరుగుతుందండి.
అప్‌లోడ్ చేయడం జరుగుతుంది.
ఒకవేళ నాకు టైం అడ్జస్ట్ అవ్వలేదనుకోండి, అయ్యో! నాకు వ్యూస్ పోతాయని నేనేం ఫీల్ అవ్వను. అప్‌లోడ్ కూడా చేయనండి. అంటే పూర్తిగా నాకు ఈ క్లారిటీ వచ్చిన తర్వాత ఆ వీడియో గురించి ఆ పర్టిక్యులర్‌గా తీసి ఆ తర్వాతే నేను అప్‌లోడ్ చేయడం జరుగుతుంది.
హుహు. అంటే మనం అప్‌లోడ్ చేసిన తర్వాత విమర్శనాత్మకమైనటువంటి వ్యూస్ రాకుండా ఉండేందుకు మీరు తీసుకునే జాగ్రత్త తప్పనిసరిగా అందరూ పాటించాల్సిందే.
అంతే అండి.
ఖచ్చితంగా మీరు పాటిస్తున్నారు. అయితే చాలా వరకు మీరు ఇన్‌ఫ్లూయెన్స్ చేసే వీడియోలు ఆధ్యాత్మికంగా ఉండేటువంటి వీడియోలనే అప్‌లోడ్ చేస్తుంటారా? లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఆలోచనలున్నాయా?
చేస్తూ ఉంటానండి. మామూలుగా ఇప్పుడు కొంతమంది యాజ్ ఏ ఫ్రెండ్స్ సర్కిల్‌లో మీకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు మేడం.
అవును.
మీకు బయట సర్క్యులేషన్ బాగుంది అని చెప్పేసి అంటే ఏదైనా షాప్స్‌కి అలా ప్రమోషన్ వీడియోస్ కూడా చేయడం జరుగుతుందండి.
చేసారా ఇప్పటివరకి?
చేశాను మేడం.
ఏం చేశారు ఆదిలాబాద్‌లో?
షాప్స్ చేశానండి. లలిత ఫ్యాషన్ మాల్ ఇంకా నేనే చేశాను ప్రమోషన్ వీడియో. అలా కొన్ని షాప్స్, జ్యువెలరీ షాప్స్ అట్లాంటివి చేయడం. లేదంటే కొంతమంది మన లేడీస్ ఉంటారండి. వాళ్ళకి ఏం ఇన్‌కమ్ సోర్స్ ఉండదు.
అవును.
అట్లాంటి వాళ్ళు కొంతమంది ఇంట్లో మామూలుగా మీరు వింటూ ఉంటారు. శారీస్ సేల్ చేయడం అట్లాంటివి చేస్తూ ఉంటారు కదా!
అవును. అవును.
వాళ్ళకి కూడా నేను అంటే మీరు ప్రమోషన్ వీడియో అనగానే నేను పేమెంట్ ఏం తీసుకోనండి వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
నేను నా సైడ్ నుంచి వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుందని నేను వాళ్ళున్న షాప్‌కే వెళ్ళి, అంటే ఇంటి దగ్గర సేల్ చేస్తూ ఉంటారు కదా!
అవును.
అక్కడికే వెళ్ళి ఇక్కడ ఈ ప్లేస్‌లో ఉందండి.
హ్మ్.
వీళ్ళు తెచ్చేటటువంటి క్వాలిటీ బావుంటుంది. మీరు రండి అని చెప్పేసి ఇంకా వాళ్ళకు నా సైడ్ నుంచి హెల్ప్ చేయడం జరుగుతుంది మేడం.
క్వాలిటీ బావుంటేనే అది చేస్తారు.
అంతే మేడం.
హ్మ్.
అంటే ఇప్పుడు చాలామంది నేను వీడియోస్ చేస్తున్నానని వేరే వాళ్ళు కూడా కాల్స్ చేస్తారు.
హ్మ్.
రండి మేడం మీరు కూడా చెప్పండి. లేదంటే ఇలా ఉందని చెప్పండి అని వాళ్ళు అంటూ ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు చెప్పారని నేను చెప్పనండి. ఎందుకంటే నాకంటూ నేను నా ఛానల్ ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి అది నాకు కరెక్ట్‌గా అనిపించి అది అంటే నేను చెప్పేది కరెక్టా లేదా నేను నాకు ఒకసారి ఆలోచిస్తాను.
అవును. హ్మ్.
ఆ తర్వాతే మనకి వ్యూవర్స్ ముందరికి తీసుకురావడం జరుగుతుంది మేడం.
ఓకే. అందుకనే యూట్యూబర్స్‌ని ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటున్నారు. అంటే వాళ్ళ ఆలోచనల ద్వారా చాలా మంది గూడా ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోయి మిమ్మల్ని మార్గదర్శకత్వంగా తీసుకొని చేసే అవకాశాలు చాలా ఉంటాయి.
ఓకే.
కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఎలాంటివి చేయాలనుకుంటున్నారు? ఏవైనా ఆలోచనలున్నాయా?
మేడం ఏం లేదండి. ఇప్పుడు మీరన్నట్టు ఇన్‌ఫ్లుయెన్సర్స్ అంటున్నారు కదా!
అవును.
ఇప్పుడు ఇది ఎలా అంటే ఇప్పుడు ఉన్నటువంటి యూత్ అంతా కూడా ఈ మన సోషల్ మీడియాకి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు.
అట్రాక్ట్ అవుతున్నారు.
ఇప్పుడు నా ఒపీనియన్ ఏంటంటే నేను చేసేది ఏదైనా నలుగురికి మంచి మంచి అవ్వాలి. దాంతో మంచి జరగాలి. నేను చేసేలాగా ఇంకొక నలుగురు చేయాలని ఆలోచించాలి. అలానే ఉంది. మెయిన్ ఫోకస్ వచ్చేసి ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఒక స్టేజ్‌కి వచ్చాము. మనకు మెచ్యూరిటీ ఉంటుంది. యూత్ పిల్లలు ఉంటారు కదా!
అవును.
వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళాలి.
హ్మ్.
యాక్చువల్‌గా ఏమంటే చిన్న చిన్న వాటికి వీళ్ళు ఎక్కువగా డిప్రెషన్ అవ్వడం అట్లాంటివి.
అవును.
అంటే లైఫ్ అంటే what is life వాళ్ళకి తెలియని స్టేజ్లో ఉంటారు. మనం కూడా ఆ స్టేజ్లో నుంచి వచ్చాము. అట్లా అవ్వకుండా వాళ్ళొక మంచి మార్గం రావాలి. అంటే స్ట్రగుల్స్ లేని లైఫ్ అంటూ ఎవ్వరికి ఉండదండి.
ఉండదు.
ఈవెన్ ఇప్పుడు నేను యూట్యూబర్గా సక్సెస్ అయ్యాను, చాలా స్ట్రగుల్స్ చేశాను. ఈవెన్ ఇప్పుడు నేను ఆర్మీ మ్యాన్ వైఫ్ అని ప్రౌడ్గా ఫీల్ అవుతానని చెప్పాను కదండి.
అవును.
మీరు ఒక్కసారి అంటే ఇప్పుడు మన తర్వాత మనం మాట్లాడుకుందామండి. As a army person life చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి.
అవును.
వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేస్తారో ఈవెన్ ఫ్యామిలీ కూడా చాలా అంటే చాలా, వైఫ్కి అయితే చాలా అంటే చాలా ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వస్తుందండి.
ఇంటి వాళ్ళు గూడా అవును. ఖచ్చితంగా.
ఇవన్నీ చూశాను కాబట్టి ఎవరి లైఫ్ అన్నా కానీ స్ట్రగుల్స్ లేకుండా ఉండదు.
ఉండదు.
మరి ఈ పిల్లలు ఎందుకు ఇంత పేరెంట్స్ సపోర్ట్ ఇస్తున్నారు, వీళ్ళకన్నీ మనం అన్నీ చేకూర్చి పెట్టినప్పటికీ కూడా ఎందుకు ఇలా చిన్న క్షణికావేశానికి అట్లా ఎందుకు లోనవుతున్నారు?
విషయాలకి.
అట్లాంటివి అవ్వకుండా ఉండాలని నేను అంటే మున్ముందు ప్లానింగ్ చేసుకుంటున్నానండి. అంటే అందరి పిల్లల్ని అనడం కాదు, మీరు సిచ్యువేషన్స్ని అర్థం చేసుకోండి, ఏదున్నా పేరెంట్స్తో డిస్కస్ చేసుకోండి.
ఓకే.
పేరెంట్స్ ఇన్ని చేస్తున్నా కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి అలా అని ఒకటి ప్లానింగ్లో అయితే ఉన్నానండి.
వెరీ గుడ్ అండి. చిన్న చిన్న విషయాలకే చిగురుటాకులా వణికిపోతుంటారు.
అవును మేడం.
అలాంటి వాళ్ళ కోసం మంచి విషయాలు చెప్పాలనే ఉద్దేశంలో వీడియోలు తీయాలని అనుకుంటున్నారు.
Yes,
చాలా మంచి విషయం. కంగ్రాచ్యులేషన్స్ ముందుగానే మీకు.
thank you madam.
అయితే మీలాగా ఇప్పుడు మాలాంటి వాళ్ళు కూడా యూట్యూబర్‌గా కావాలి, వీడియోస్ తీయాలి, మంచి మంచి విషయాలు సందేశాత్మకమైనవి కావచ్చు, చూడగానే వాళ్ళకి నచ్చాలి ఎదుటి వాళ్ళకి అన్న ఉద్దేశంతో తీయాలనే వీడియోలు తీయాలని అనుకునే వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంది ఒక యూట్యూబర్‌గా?
మేడం నేను చెప్పాలంటే ఈవెన్ అంటే ఇప్పుడు మనమున్న స్టేజ్ వాళ్ళు కూడా, మీరు కూడా ఈవెన్ మీరున్నారు నేనున్నారు, ఎక్కువగా మనం ఏంటంటే రీల్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటాం.
అవును.
మనకి ఏంటంటే అలా పాటలు పెట్టేసి డ్యాన్సులు చేస్తూ ఉంటే ఎంజాయ్మెంట్, మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం, వాళ్ళకి వ్యూస్ వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
అక్కడ మనం ఒకటి ఆలోచించాలండి, అది చేసేది ఎవరు, ఎందుకు చేస్తున్నారు, మనం ఎందుకు చూస్తున్నాం.
హ్మ్.
ఓకే, మనకి ఎంజాయ్ అనిపించే వరకు చేస్తున్నాం, బట్ మెసేజ్ ఎంతవరకు వెళ్తుంది, దీనివల్ల ఏం లాభం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నప్పుడు మనం సమాజానికి మంచి చేయాలి. సో నా ఉద్దేశం ఏంటంటే మీరు అంటే పూజలే చేయాలని నేను చెప్పట్లేదు, అంటే నేను ఆ వేలో వెళ్ళాను కనుక అవి ఎక్కువ
ఆధ్యాత్మికంగా మీరు వెళ్తున్నారు కాబట్టి అంటున్నారు.
నేను అలా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు యూట్యూబర్గా మారాలనుకుంటున్నారు కదా, చాలా ఉంటాయండి.
హ్మ్.
ఇప్పుడు పిల్లలకు ఉపయోగపడే జనరల్ నాలెడ్జ్ కానివ్వండి, లేదంటే ఏమన్నా ఇప్పుడు కొంతమందికి అన్ని బుక్స్ అవైలబుల్లో ఉండవు, మనకు ఉన్నాయి అనుకోండి, వాటి గురించి పిల్లలకు చెప్పడం కానీ అట్లాంటివి ఏదైనా సమాజానికి ఉపయోగపడేది చేయడమే మంచిదని నా ఉద్దేశం అండి.
అవును. చెప్పటం. ఖచ్చితంగా మీరు చెప్పిన సలహాను అందరూ పాటిస్తారు. మీరు ఇంకా ముందు ముందు శిల్పారెడ్డి గారు మంచివి తీయాలి, వీడియోలు అప్లోడ్ చేయాలి. ఈ మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా చాలా మందికి అనుకున్నటువంటివి అంటే అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు అందుతాయని ఆశిస్తున్నా నేను. మీరు మంచి విషయాలు తెలియజేశారు. చాలా ధన్యవాదాలు.
Thank you madam. Thank you.
యూట్యూబ్ రంగంలో తన అనుభవాల్ని గురించి చాలా చక్కగా వివరించిండ్రు ఆదిలాబాద్ పట్టణానికి చెందిన ఏలేటి శిల్పారెడ్డి తన ముచ్చటలో. తనతో ముచ్చట పెట్టింది జి జ్యోతి. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.